హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్. ఇప్పుడు మీరు చూస్తున్నారు DJI Osmo Action 4 Adventure Combo. చూడండి, అడ్వెంచర్ కాంబో. ఇది క్యామ్. ఇది మొన్ననే కొన్నాను అమెజాన్లో. చూడండి ఫ్రెండ్స్, ఈ కెమెరా 5 ఇయర్స్ బ్యాక్ కొన్నాను, నికాన్ కూల్పిక్స్. అప్పుడు దీంట్లో 8 GB memory card ఉండే. 5 ఇయర్స్ తర్వాత ఇప్పుడు ఈ మెమరీ కార్డు కొన్న 128 GB Laxar professional silver plus కొన్నాను. ఈ దేశాన్ని కెమెరాలో ఇదిగోండి చూడండి, SD card. ఇది పవర్ఫుల్ మెమరీ కార్డు, 200 Mbps వరకు రీడ్ ఉంటుంది, 150 Mbps వరకు రైట్ చేస్తుంది. V30 4K, ఇది అన్నిటికన్నా మోస్ట్ పవర్ఫుల్ SD card. ఈరోజు ఇది ఈ మెమరీ కార్డు కొన్నాను. ఇది దీనిలోకి చిన్న కెమెరాలోకి, ఇది చిన్నది కానీ మోస్ట్ పవర్ఫుల్. చాలా కాస్ట్ 36,000 అయింది. 36,000. ఇది 55,000 MRP ఉన్నది, 36,000 మనకు వచ్చింది. ఇదేమో చూశారు కదా, ఇది కెమెరాకి పెట్టుకోవాలి. ఇదేమో బ్యాటరీ కేస్. దీంట్లో 3 బ్యాటరీలు ఉంటాయి. ఒక బ్యాటరీ తీసి ఇక్కడ ఇంకో బ్యాటరీ ఉండాలి. ఒక బ్యాటరీ తీసి కెమెరాలో పెట్టాను. ఇంకా 2 బ్యాటరీలు ఉన్నాయి. ఈ 2 బ్యాటరీలు వచ్చినాయి, ఈ కాంబో ప్యాక్లో వచ్చినాయి. ఇది అమెజాన్లో వచ్చింది micro SD card. Micro SD card ఇది 128 GB Laxar professional silver plus. దీనిలో ఆ చిన్న మెమరీ కార్డు ఉన్నది. ఇది చిన్నది. ఇది అడాప్టరు, యువతలు ఉన్నది అడాప్టరు. ఇది కూడా same V3 A2 4K video. First time ఈ మెమరీ కార్డు కొన్నా, SD card. ఇది మైక్రో SD card. ఇది దీంట్లో వేయాలా. ఇది మోస్ట్ పవర్ఫుల్. దీని MRP వచ్చేసి ఆ SD card MRP, micro SD MRP same ఉన్నది.
2625 అంటే 2625 రూపాయలు ఉన్నది ఎంఆర్పి. లేక్సర్ రికవరీ టూల్ అంట. ఇది మనకి అమెజాన్లో వచ్చేసి 1600 పడ్డది. ఇది చాలా తక్కువ పడ్డది, 1600కు వచ్చింది. ఇదేమో ఆఫ్లైన్ కరీంనగర్లో కొన్న ఈ SD card 2250 అయింది. ఇది కూడా సేమ్ ఎంఆర్పి ఉంది, 2625, 2625 ఉంది. కానీ ఈ ఆఫ్లైన్లో షాప్లో కొన్న, కరీంనగర్ షాప్లో 2250 రూపాయలు పడ్డది. ఇక తీసుకోవాల్సి వచ్చింది, తీసుకున్న ఫస్ట్, తర్వాత ఇది వచ్చింది. ఈ కెమెరా కూడా ఇంకా ఇవాళ మెమరీ కార్డ్ వేసి వాడి చూస్తా, దీని క్వాలిటీ కూడా మీకు చూపిస్తా. చూడండి, ఇది చాలా మోస్ట్ పవర్ఫుల్ అంట. రివ్యూస్ కూడా బాగున్నాయి, సూపర్ ఉంది ఫ్రెండ్స్. Bye friends. చూడండి, చూశారు కదా, బాగుంది. Please like and comment. Bye friends.